రంగారెడ్డి జిల్లా అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందన్నారు మంత్రి శ్రీధర్ బాబు. శంషాబాద్లో నూతనంగా 5 కోట్ల 50 లక్షలతో నిర్మించిన మున్సిపల్ భవనాన్ని స్థానిక ఎమ్మెల్యేతో కలిసి ప్రారంభించారు ఆయన. అనేక చిన్న తరహా పరిశ్రమలను శంషాబాద్ శివార్లలో ఏర్పాటు చేస్తామన్నారు. మెప్మా ద్వారా మహిళలకు శిక్షణ ఇప్పించేలా ఆలోచిస్తామన్నారు. మూసీ నదిని జీవన నది చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి శ్రీధర్ బాబు.
అటువైపు ఇటువైపు యావత్ మన సిటీ అంతా కూడా స్వచ్ఛమైన గాలిని పీలవాలి అనే అంశం ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా వారి ఆలోచన మేరకే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. కొంతమంది చాలా మంది పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎవరు కూడా వారికి సంబంధించిన వారి స్వతహాగా వారి అభిప్రాయం తీసుకోకుండా ఎవరిని కూడా కదిలించేది లేదని స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మనకు కావాల్సింది స్వచ్ఛమైన నీళ్లు, స్వచ్ఛమైన గాలి. మన పట్టణం భాగ్యనగర్ పట్టణానికి సంబంధించిన ఒక ప్రధానమైన జీవనది ఎండిపోయి, ఆ ఎండిపోయిన నదికి సంబంధించి ఈరోజు వికారాబాద్ నుంచి నల్గొండ ప్రాంతానికి, ఒకప్పుడు నల్గొండ ప్రాంతంలో కూడా సాగు చేసుకొని పంటలు పండిస్తూ ఉండే మూసీ నదిపై ఈరోజు ఆ విధమైన ప్రయత్నం జరగలేని పరిస్థితిలో ఉంది మూసీ నది విషయంలో.